Hello, hi, welcome all the competitive warriors and would be. This is your Kiran Kodumuru. ఎట్టకేలకు గవర్నమెంట్ సైడ్ నుండి నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి అంతా సిద్ధమైందండి. యాక్చువల్గా ఈ రోజు రిలీజ్ చేసేది ఉండే, బట్ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ లేకుండా సాఫ్ట్వేర్ లేదో సంథింగ్ ఏదో డెవలప్మెంట్, సో దాని గురించి రేపు కానీ పోస్ట్పోన్ చేయడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ రేపు అయితే నోటిఫికేషన్ వస్తుంది. సో అన్ని న్యూస్ పేపర్లో చూస్తుండొచ్చు మీరు, అన్ని న్యూస్ పేపర్లో ఇచ్చారండి. సో మనకి మేజర్గా చూసినట్లయితే పదకొండు వేల అరవై రెండు పోస్టులతో మెగా డిఎస్సి అన్నట్టుగా ఇచ్చారు. దీంట్లో మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే పాత నోటిఫికేషన్ రద్దు చేస్తున్నారు. ఆల్రెడీ పాత నోటిఫికేషన్ అప్లై చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటంటే దానికి అనుగుణంగా సాఫ్ట్వేర్ని తయారు చేసేటువంటి క్రమంలో ఉంది గవర్నమెంట్. సో మరి ఆ ఫీజుని రిఫండ్ చేస్తారా, లేకుంటే పాత అప్లికేషన్ ఐడి తీసుకుని దానిపైనే అప్లై చేసేటట్టుగా ఉంచుతారా అక్కడ ఏంటనేది చూడాల్సి ఉంటుంది. సో మీరు అప్లికేషన్ ఐడి ఏదైతే ఉందో దాన్ని జాగ్రత్తగా పెట్టుకోండి. సో వీలైతే కొద్దిగా రాసి పెట్టుకోండి. అప్లికేషన్ ఐడి కావచ్చు, జనరల్ నెంబర్, సో పేమెంట్ అయిపోయిందో జనరల్ నెంబర్ ఉంటుంది కదా, సో ఆ జనరల్ నెంబరా, సో ఈ రెండిట్లో ఏదో ఒకటి కంపల్సరీ బేస్ చేసుకొని అప్లికేషన్లో అడగడం జరుగుతుంది. సో కాబట్టి అభ్యర్థులు జనరల్ నెంబర్ అదేవిధంగా అప్లికేషన్ ఐడి ఏదైతే ఉందో సో ఇవి సేఫ్గా ఉంచుకోండి. సో ఇక్కడికి ఈ విషయంలోకి వస్తే ఏంటంటే ఓవరాల్గా పదకొండు వేల అరవై రెండు పోస్టులకైతే ఆర్థిక శాఖ ఆమోదం తెలిపింది. దీనికి గాను G O number twenty six and twenty seven release చేయడం జరిగింది. సో పాత నోటిఫికేషన్ రద్దు చేయడానికి సర్కార్ అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా మనకి ఇక్కడ అర్థమవుతుంది. సో ఓవరాల్గా మొత్తానికి అయితే ఇక్కడ పోస్టుల విషయానికి వచ్చి చూసినట్లయితే మనకి ఎస్జిటి ఎక్కువగా ఉన్నాయండి. ఎస్జిటి బాగా పెరిగిపోయాయి కొత్త నోటిఫికేషన్లో, అడిషనల్ నోటిఫికేషన్లో. సో ఓవరాల్గా ఇంకా ఈ న్యూస్ అంటే మాత్రం ఇదే అండి ఇక్కడ. సో పాత నోటిఫికేషన్ ఓవరాల్గా సర్కార్ అయితే రద్దు చేయడానికి నిర్ణయం తీసుకుందన్నట్టుగా తెలుస్తుంది. అండ్ ఇక్కడ పోస్టులు ఎన్ని, ఏవి ఎన్ని పెరుగున్నాయనేది ఒక్కసారి చూసినట్లయితే స్కూల్ అసిస్టెంట్ క్యాడర్లో వచ్చేసి ఓల్డ్ నోటిఫికేషన్లో one thousand seven hundred thirty nine ఉన్నాయి. సో అదనంగా చాలా తక్కువ పోస్టులు అండి, ఎనిమిది వందల తొంభై. అసలు ఇది మెగా డిఎస్సి అని అనడానికి కూడా రాదు యాక్చువల్గా. So twenty twenty five thousand ఉంటే మెగా డిఎస్సి అని చెప్పుకోవచ్చు. సరే చూద్దాం ఇంకా ఫర్దర్గా ఏమైనా ఉంటుందనేది. సో స్కూల్ అసిస్టెంట్ ఎనిమిది వందల తొంభై పోస్టులు కొత్త అడిషనల్ నోటిఫికేషన్లు యాడ్ అవుతున్నాయి. అండ్ ఇక్కడ చాలామంది మెసేజ్ చేశారండి, స్పెషల్ టీచర్ రిక్రూట్మెంట్ అనేది యాక్చువల్గా ఓల్డ్ నోటిఫికేషన్లో ఇచ్చారు, బట్ యాక్సెప్ట్ చేయదు, అప్లికేషన్ యాక్సెప్ట్ చేయలేదు.
మరి ఇప్పుడు కొత్త నోటిఫికేషన్ ఏదైతే ఉందో దీంట్లో స్పెషల్ టీచర్స్ ఉంటాయని అడిగారు. సో ఇక్కడ స్పెషల్ టీచర్స్ అనే రెండు వే రెండు వందల ఇరవై వరకు స్పెషల్ టీచర్స్ స్కూల్ అసిస్టెంట్ క్యాడర్లో రిక్రూట్ కావడానికైతే సో ఈ అడిషనల్ నోటిఫికేషన్ డెఫినెట్గా ఉంటుంది. అండ్ అదేవిధంగా అప్లికేషన్లు కూడా తీసుకోవడానికి అయితే అవకాశం ఉంది. అండ్ ఎస్జిటి చూసినట్లయితే ఇక్కడ ఓల్డ్ నోటిఫికేషన్లో two thousand five hundred and seventy five ఉన్నాయి. అడిషనల్గా మనకి three thousand nine hundred and thirty three. So చాలా యాడ్ అవుతున్నాయండి ఎస్జిటి పోస్టులు. సో ఎస్జిటి వాళ్ళకి ఇది ఒక చాలా అంటే చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అండి. సో ఇక్కడ స్పెషల్ టీచర్స్ ఎస్జిటి క్యాడర్లో స్పెషల్ టీచర్స్ వచ్చేసి ఏడు వందల తొంభై ఆరు పోస్టులు అయితే యాడ్ అవుతున్నాయి ఇక్కడ. అండ్ ఇక్కడ ఓవరాల్గా ఎస్జిటి పోస్టులు చూసినట్టయితే ఏడు వేల మూడు వందల నాలుగు అండి. సో నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ చూసినట్టయితే రెండు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది. సో అడిషనల్ నోటిఫికేషన్లో వచ్చేసి పండిట్లు వచ్చేసి నూట పదహారు యాడ్ అవుతున్నాయి. అదేవిధంగా పీఈటీలు వచ్చి పద్దెనిమిది యాడ్ అవుతున్నాయి. ఓవరాల్గా పాత నోటిఫికేషన్లో ఐదు వేల ఎనభై తొమ్మిది ఉన్నట్లయితే కొత్త నోటిఫికేషన్లో నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఏడు పోస్టులతోటి అదనంగా యాడ్ అవుతుంది. దీంట్లో special teachers one thousand and sixteen ఉన్నాయండి. సో ఓవరాల్గా మన నోటిఫికేషన్ యొక్క ఫిగర్ వచ్చేసి పదకొండు వేల అరవై రెండు. సో ఇది వచ్చేసి నోటిఫికేషన్ అండి, అంటే దీనికి సంబంధించిన వివరాలు పోస్టులకు సంబంధించినవి. అండ్ ఇంకా అన్ని పేపర్లో ఇచ్చారండి. సో రేపు డిఎస్సి నోటిఫికేషన్ అన్నట్టుగా సాక్షి పేపర్లో ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్టయితే ఇంకొక న్యూస్ ఏంటంటే మనకి మే మూడో వారంలో పరీక్ష అన్నట్టు ఇచ్చారండి. ఇది అభ్యర్థి బాగా దృష్టిలో పెట్టుకోండి. పది రోజుల పాటు నిర్వహణ. సో కంప్లీట్గా టెక్నికల్గా టెక్నికల్గా సాంకేతికతను బాగా యూజ్ చేసుకొని ఎలాంటి పొరపాట్లు లేకుండా గవర్నమెంట్ సైడ్ నుండి సో ఇదైతే కండక్ట్ చేయడానికి సిద్ధమైంది అన్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఇక్కడ రాశాడు. సేమ్ యాస్టీస్గా పాత నోటిఫికేషన్కి వచ్చిన దరఖాస్తులను పరిగణలోనికి తీసుకునేలా సాఫ్ట్వేర్ తయారని ఇచ్చాడు. సో పాత నోటిఫికేషన్లో దరఖాస్తులు పరిగణలోకి తీసుకుని డెఫినెట్గా అక్కడ జనరల్ నెంబర్ కానివ్వండి, అప్లికేషన్ ఐడి కానివ్వండి కంపల్సరీ అడుగుతాడు. సో ఇవి రెండు బేస్ ఉంటాయి. లేదంటే date of birth, next like mobile number, registered mobile number. So ఈ కొంచెం అంటే ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో దాని క్రైటీరియా తీసుకుని సాఫ్ట్వేర్ డెవలప్ చేయడం జరుగుతుంది. సో ఇదంతా పక్కకు పెట్టేసినైతే మనకు మూడో వారంలో పరీక్ష అంటున్నారండి. సో ఆల్మోస్ట్ ఆల్ మనకు ఫిబ్రవరి ఎండ్ అయిపోయింది. సో ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే మూడో వారంలో అంటున్నారు. అంటే దాదాపుగా మనకి డెబ్బై నాలుగు రోజుల సమయం ఉండడానికి ఛాన్స్ ఉంది. డెబ్బై నాలుగు రోజుల సమయం. సో డెబ్బై నాలుగు ప్లస్ కొంచెం అటు ఇటుగా కావచ్చు, అంటే సెవెంటీ ఓవరాల్గా సెవెంటీ అనుకోండి. ఈ సెవెంటీ డేస్కి పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోండి. ప్లాన్ చేసుకొని నీట్గా చదువుకోవడానికి అయితే ప్రయత్నించండి. సో కొత్తవి ఏమి చదవకండి, పాత ఏదైతే చదివారో ఆల్రెడీ దాన్ని రివిజన్ చేసే పనిలో ఉండండి. సో ఇది వచ్చేసి ఇన్ఫర్మేషన్ అండి. గత డిఎస్సి కన్నా డిఎస్సి కన్నా పోస్టుల సంఖ్య పెరగడంతో భారీగా దరఖాస్తులు రావచ్చు. అంటే మీకు ఇక్కడ కాంపిటీషన్ కూడా పెరగడానికి చాలా ఆస్కారం ఉంది. ఓల్డ్ నోటిఫికేషన్ కంటే ఇక్కడ మేబీ ఆల్మోస్ట్ ఆల్ అందరూ ఎవరైతే అప్లై చేయాలో అందరూ కూడా అప్లై చేస్తారు. ఇక్కడ ఒకటి ఏంటంటే ఎవరైతే డిస్ట్రిక్ట్లో జీరో పోస్టులు ఉండే డిస్ట్రిక్ట్లో కొన్ని ఉన్నాయి లాస్ట్ పాత నోటిఫికేషన్లో చూసినట్టయితే, సో ఇప్పుడు అక్కడ జీరో పోస్టులు ఉండేటువంటి జిల్లాల్లో ఏంటంటే ఇంకా ఏమైనా ఉన్నట్లయితే అది ఒకసారి చూసుకోండి డెఫినెట్గా నోటిఫికేషన్లో. సో నోటిఫికేషన్ వచ్చినప్పుడు డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ బులెటిన్ మొత్తం కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఖచ్చితంగా. సో ఎవరు ఎక్కడ ఏంటి ఎన్ని పోస్టులు ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది చెప్తాను చాలా క్లియర్గా, ఓకేనా. అండ్ ఇంకా చూసినట్లయితే ఇంకా దీంట్లో మనకి పెద్దగా ఏమీ లేదండి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే. ఓవరాల్గా ఇదండి మొత్తానికైతే సాంకేతికతను వినియోగించుకునేలా కసరత్తు. అండ్ ప్రభుత్వం తరఫున నుండి డిఎస్సి నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ వరకు ఎలాంటి మిస్టేక్స్ లేకుండా చూస్తామన్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. మొత్తానికైతే ఎస్జిటి పోస్టులు ఎక్కువ ఉన్నట్టుగా కనపడుతుందండి, రైట్. ఇది వచ్చేసి ఇన్ఫర్మేషన్ అండి మీకు. అండ్ ఇంకా ఫర్దర్ రేపు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ అంటే నోటిఫికేషన్ రిలీజ్ కాగానే వెంటనే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మీకు చాలా క్లియర్గా ఇస్తాను. అభ్యర్థులకు చెప్పేది ఏంటంటే అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు పొరపాటును కూడా తప్పులు చేయకండి. సో ఇప్పుడు తప్పులు చిన్న తప్పే కావచ్చు, బట్ ఏమవుతుందంటే ఫ్యూచర్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు లేకుంటే ఇంకెక్కడనో ఇంకెక్కడనో నెట్టేసినప్పుడు ఏడుస్తూ ఉంటారు. సో మిమ్మల్ని పక్కా నెట్టేస్తారు, లేకుంటే హాల్ టికెట్ జారీ కాదు మీకు. సో అంత బాధపడే బదులు మీరు అప్లికేషన్ అప్లై చేసిన తర్వాత ఒకసారి మొత్తం క్లియర్ కట్గా హార్డ్లీ వేస్ట్ అయితే మీకు ఐదు నిమిషాలు పది నిమిషాలు వేస్ట్ అవుతుందండి. సో ఐదు పది నిమిషాలు చూసుకోండి, అప్లికేషన్లోని ప్రతి ఒక్క వర్డ్ని చూసుకోండి. మీ క్వాలిఫికేషన్ కరెక్ట్గా ఉన్నాయా, ఎంటర్ చేసిన మార్క్స్ కరెక్ట్గా ఉందా, హాల్ టికెట్ నెంబర్ కరెక్ట్గా ఉందా, టెట్ హాల్ టికెట్ నెంబర్ కరెక్ట్గా ఉందా, టెట్ మార్క్స్ కరెక్ట్గా ఉన్నాయా, మీరు అప్లై చేసిన డిస్టిక్ ఏంటి, పోస్ట్ ఏంటి, సబ్జెక్ట్ ఏంటి, ఎవ్రీథింగ్ ఇలా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ప్రతి ఒక్క వర్డ్ని కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత కన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎందుకంటే మీరు ఎక్కడో ఇంటర్నెట్ సెంటర్ పోతారు, అప్లై చేస్తారు, సో వాళ్ళకు తెలుసు తెలీదు ప్రాసెస్. వాళ్ళు ఏంటి, వాళ్ళు ఏదో ఒకటి ఫటాఫట్ మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ రైట్ రాంగ్ ఏదో మీరు ఏది చెప్తే అది ఎంటర్ చేసేస్తారు, ఓకేనా. చేసేసి ఎంటర్ కొట్టేస్తారు, సబ్మిట్ చేసేస్తారు. వాళ్ళకి అవసరం లేదుగా, మీరు అప్లై చేసినప్పుడు వాళ్ళకు వంద రెండు వందలు ఎంతోనే ఇస్తారు, వాళ్ళకి అది కావాలి కదా. సో మనకేంటి, ఫస్ట్ మన అప్లికేషన్ ఇంపార్టెంట్ కాబట్టి before final submission you must confirm whether all the details are entered in the application, whether they are right or wrong అనేది కంపల్సరీ కన్ఫర్మ్ చేసుకోండి. ఎవ్రీ వర్డ్ని ఎవ్రీ లెటర్ని ఒకటికి పదిసార్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాతనే ఫైనల్ సబ్మిషన్ చేయండి. సో అది సేఫ్గా పెట్టుకున్నట్టయితే hall ticket and then you can proceed further, right. I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.